ఈ స్టాచ్యూని జాగ్రత్తగా ప్యాక్ చేయించి లేడీ ఫర్గ్యూసన్ గారికి పంపించాలి. ఇంగ్లాండ్లో వారి అడ్రస్ తెలుసు కదా?
తెలుసు గురు, you don't worry. బాగా ప్యాక్ చేయించి ఇన్సూర్ చేయించి షిప్ కదిలే వరకు ప్రాణాన్ని ప్రాణంగా చూసుకుంటారు, సరేనా?
Okay.
May I come in?
Hello, welcome sir, welcome.
Rama.
Please come in. What can I do for you sir?
A statue కొనాలని మేము మెయిన్ ల్యాండ్ నుంచి పనిగట్టుకొచ్చాము.
I'm sorry sir, ఆ విషయంలో మిమ్మల్ని డిసప్పాయింట్ చేశాను.
డిసప్పాయింట్మెంట్ నాక? Impossible mister driver.
Sir, ఇది మీ చేతికి ఎలా వచ్చింది?
ఇదా నీ దగ్గర నలభై వేలకు కొన్న ఆ రసజ్ఞుడు ఈ ధనికుడికి అరవై వేలకు అమ్మాడు.
ఛీ, అంత నీచుడు అనుకోలేదు.
<laughs> డబ్బు మిస్టర్, డబ్బు. డబ్బు ఈ ప్రపంచాన్నే మొత్తంగా గుత్తకు తీసుకున్న వ్యాపారి. ఆ వ్యాపారికి దొరకని సరుకు లేదు, అమ్ముడు పోని వస్తువు లేదు.
డబ్బుతో ఏదైనా సాధించగలమని మీ నమ్మకమా?
ఏ ఆ నమ్మకాన్ని ఇప్పుడు నీ కళ్ళ ముందే రుజువు చేశాను కదా.
సారీ సార్, నా కళ ఇలా వెలయలేకపోతుంది అనుకోలేదు.
నువ్వేమీ బాధపడనక్కర్లేదు మిస్టర్ మదన్. నిజానికి నీ శిల్పం నిజమైన రసిక హృదయానికే దక్కింది. By the by, this is Kavitha, మా అమ్మాయి.
నమస్తే.
నమస్తే.
School of arts and crafts లో నాలుగో సంవత్సరం చదువుతోంది. నువ్వన్నా నీ కళన్నా అపరిమితమైన ఇష్టం, పూజ్యభావం. ఏమ్మా Kavitha, wonderful piece of art కొనాలనుకున్నావు, కొన్నావు. మిస్టర్ మదన్ కలుసుకోవాలనుకున్నావు, కలుసుకున్నావు. What next?
వారి స్కెచెస్ కొన్ని కాపీ చేసుకుంటాను అంకుల్. వీలైతే వారు ఏదైనా శిల్పం చేయడం కూడా చూడాలని ఉంది.
With pleasure.
Okay, అయితే నేను వస్తాను. Bye bye.
Mister Madan, నాదో కోరిక.
ఏమిటది?
ఈ అద్భుత శిల్ప సంపద సృష్టించిన మీ అమృత హస్తాల్ని ఒక్కసారి మనసారా నా కళ్ళకద్దుకోవాలని.
హలో, వేదాంతరావు, వేదాంతరావు ఎంబీబీఎస్ఏ మాట్లాడేది. నేను ఇప్పుడు అక్కడికి రాలేనండి. ప్రాణం పోతుందా? మాకు వచ్చే కేసులన్నీ ప్రాణం పోయే కేసులే. ఇప్పుడు నేను అక్కడికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రాణాలన్నీ పోతాయి. చాలా మంది పేషెంట్స్ ఉన్నారు, నేను రాలేను. I very sorry, very sorry.
Sir, చాలా మంది పేషెంట్లు ఉన్నారంటున్నారు, ఇక్కడ ఎవరూ లేరు కదా సార్.
నువ్వు అది చాలదట్టు పేషెంట్స్కి మొహం వేసుకుని ఇదిగో కాస్త అలా చెప్పుకుంటే డిమాండ్ ఉంటుంది, నలుగురు పేషెంట్స్ వస్తారు, ఆ మాత్రం అర్థం చేసుకో.
బందర్ లడ్డు నా ప్రాణాలు కొరికేస్తుంది. హలో, ఎవరండి? షిప్ నుంచి మాట్లాడుతున్నారా? నేను ఇప్పుడు అక్కడ రాలేను. I can't. Hello, ఇక్కడ చాలా మంది పేషెంట్స్ ఉన్నారండి. మందా నిన్నట్లాగా వేసుకోండి. Diet liquid diet. ఏమిటి కోడి పులావ్ తింటారా? కోడి pulao liquid diet. I'm very sorry, మిమ్మల్ని సేవ్ చేయలేను. ఇక అంతే.
ఏమండి ఏమండి, పట్టేసిందండి, తొందరగా రండి. అమ్మా తొందరగా రండి, అమ్మ తొందరగా తీయండి.
ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు
అమ్మా ఇప్పుడు వదిలిందండి.
ఇది వదిలిన కానీ నీ పిచ్చి వదలలేదే లడ్డు, నా బందరు లడ్డు. ఎందుకే నీకు ఇప్పుడు ఈ వయసులో ఈ డ్యాన్స్?
ఏ గోంగూర, వయసు వచ్చింది కనుకనే కూర్చొని ఆడుతున్నాను, లేకపోతే
నా నెత్తి నెత్తి ఆడేదాన్ని.
అరసికుడికేం తెలిసి రంభా నాట్యం. ఈ నాట్యం నా జన్మతో వచ్చింది. ఇది నా రక్తంలో రక్తం, నా ఊపిరిలో ఊపిరి. ఇది నా ప్రాణం పోయినప్పుడే పోతుంది.
సార్,
నువ్వేందా ఏడుస్తా?
నిజంగా అమ్మగారి ప్రాణాలు పోతే
అపశకున పక్షి, పెద్ద కోతలు కుయ్యక. ఇదిగో చూడు, ఇండియా నుంచి ఒక కోటీశ్వరుని వచ్చారు. ఆయన మన బంగ్లాలోనే మకాం పెడతారు. ఆయనతో ఇటువంటి అపశకున కోతలు ఏం కుయ్యక బాగా సర్వ్ చేసి మంచి పేరు తెచ్చుకొని ఆయన.
అయ్యో అయ్యో, పట్టడం కాదండి, వీణ్ణి ఆయన దగ్గర సర్వెంట్ గా పెడుతున్నారు కదా, ఆయన కూర్చునేటప్పుడు సార్ ఒకవేళ పైన తిరిగే ఫ్యాను ఊడి దబాల మీ మీద పడి మీ తల పగిలితేను అంటూ అపశకునం పలుకుతాడు.
మళ్ళీ పట్టిందా? పలుకుతావా?
పలుకుతానండి, అబద్ధం చెప్పను.
బయట. ఆ పెద్ద మనిషి ఎలాగ వచ్చినా వస్తాడు. ఇటుతావు ఇటుతావు ఇటుతావురా. Welcome sir, welcome welcome welcome. <laughs> మీరు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఈమె నా భార్య, పేరు భానుమతి.
పీఠికాపుర సంస్థానంలో పేరెదికన్న భరతనాట్య శిరోమణి అలివేణి రంగమణి మనవరాలు, విజయనగర మహారాజుల చేత గండపెండేరాలు తొడిగించుకొని ఎన్నో మున్సిపాలిటీల చేత కనకాభిషేకాలు చేయించుకున్న అపరమేనక బిరుదాంకితురాలు నాగమణి ముద్దుల కూతురు నాట్యజ్యోతి భానుమతి అని నాకు తెలుసు. అదుగో వంశపారంపర్యంగా వస్తున్న నవరత్న పథకం.
ఆహా ఆహా, ఏ గొంగురా, విన్నావా?
విన్నాను లేవో బందర్ లడ్డు, ఇవన్నీ ఈయనకెలా తెలుసా అని.
ఎలా తెలిస్తేనే వినసొంపుగా ఉంది మా వంశ చరిత్ర. సార్, ఇలాంటి మంచి మాటలు విని ఎంతో కాలమైంది. ఒక్కసారి మరొక్కసారి వినిపించరా?
సరే వినిపిస్తారు కానీ ఆయనకు కూల్ డ్రింక్ ఏర్పాటు చేయి. వెళ్ళు.
ఇరవై ఐదేళ్ల క్రితం ఇదే బంగళా, ఇదే హాల్, ఇక్కడే డాక్టర్ వేదాంతరావు, ఒక పేదవాడు తన భార్య ప్రాణాపాయ స్థితిలో ఉందని వచ్చి కాపాడమని మీ కాళ్ళ వేళ్లా పడ్డాడు. అప్పో సప్పో చేసి ఫీజు చెల్లించుకుంటానన్నాడు. ముందు అప్పు పుట్టించుకురమ్మన్నారు మీరు. అంతవరకు నా భార్య బ్రతికుంటుందా డాక్టర్ని అతనెంతో దీనంగా బ్రతిమాలాడు. మీరు నిర్దాక్షిణ్యంగా అతని మెడబెట్టి గెంటారు, గుర్తుందా?
అవునండి అవును, నేను ఆ పని చేయడంతో వాడు నన్ను కొట్టాడు. దాంతో నేను స్పృహ తప్పి పడిపోయాను. నేను చచ్చిపోయాను అనుకుని వాడు పారిపోయాడు.
వాడెవడో మీకు తెలుసా?
తెలియదు.
తెలియదు. డాక్టర్ చూడండి, సరిగ్గా చూడండి. ఈ సూటు, ఈ బూటు, ఇప్పుడు నన్ను ఆవరించిన ఈ పటాటోపం మర్చిపోయి ఒక సామాన్యుడిగా చూడండి. చూడండి డాక్టర్.
మీరా? మీరేనా? క్షమించండి, ఆనాడు నేను ఒక మృగంలాగా ప్రవర్తించాను. తప్పు మీదేం కాదు, తప్పంతా నాది. అందుకే పోలీస్ రిపోర్ట్ కూడా ఇవ్వలేదు.
మీరివ్వలేదు, కానీ నాకు శిక్ష తప్పలేదే. చెయ్యని నేరాన్ని చేశారనుకుని చావు బ్రతుకుల్లో ఉన్న నా భార్య ముఖమైనా చూడకుండా పారిపోయాను. డాక్టర్, అందరూ ద్వీపాంతర శిక్ష అనుభవించడానికి అండమాన్ వచ్చేవారు, కానీ నేను ఇండియా పారిపోయాను. ఇరవై ఐదేళ్లు, my God, twenty five years ఎవ్వరూ అనుభవించని శిక్ష అనుభవించారు. నేను చచ్చానో బ్రతికానో తెలియకుండా నా భార్య నా కోసం ఎంత ఆవేదన భరించిందో, ఎన్ని అవమానాల పాలైందో, ఎన్ని అగచాట్లు పడిందో. డాక్టర్, దీనంతటికీ కారణం ఎవరు? ఎవరు డాక్టర్? డబ్బు. నేను ఆనాడు మీకు ఇవ్వలేకపోయిన డబ్బు ఇదిగో, వందలు, వేలు కాదు, లక్షలు. మీకెంత కావాలని ఇస్తాను, తీసుకోండి. కానీ నా భార్యను నాకు వెతికి తేగలరు? ఎవరికి వారే విడిపోయిన మా ఇద్దరి జీవితాల్ని కలపగలరా? చెప్పండి డాక్టర్, చెప్పండి.
నన్ను క్షమించండి, డబ్బే ముఖ్యం అనుకున్న ఆనాడు అలా ప్రవర్తించాను. వెధవది డబ్బుదే ఉంది.
డబ్బే ముఖ్యం, డబ్బే దైవం, డబ్బే సర్వస్వం. కూటికి గతిలేని నన్ను ఇంత గొప్పవాణి చేసింది ఈ డబ్బే. ఆనాడు బెడబెట్టి గెంటిన మీ చేత ఈనాడు సకల మర్యాదలతో స్వాగతం పలికిస్తున్నది ఈ డబ్బే. ఈ ప్రపంచంలోని సమస్యలన్నిటికీ పరిష్కారం ఒక్క డబ్బే. నేను ఈ నగ్న సత్యం తెలుసుకున్నది ఇక్కడే డాక్టర్, ఇక్కడే.
శేఖర్ గారు ప్లీజ్, మీ ఆవేశాన్ని ఆవేదనని అర్థం చేసుకున్నాను. ఎక్కడున్నా ఎలాగైనా మీ భార్యని వెతికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు మీరు విశ్రాంతి తీసుకోండి.
విశ్రాంతి నాక? నా భార్యను నేను కలుసుకోవాలి, లేదా ఆ ప్రయత్నంలో నా ప్రాణాలు పోవాలి. అప్పుడే నాకు విశ్రాంతి, అప్పుడే డాక్టర్.